శతమానం భవతి శతాయుత్పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనకనక వస్తు వాహన కనకాభివృద్ధిరస్తు తదాస్తు. సహస్రలింగేశ్వర స్వామి దేవతనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 130 మంది అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి శ్రీ వి.రాకేష్ గారు, అలాగే కె.శ్రీకాంత్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క మిత్రులు మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి రాకేష్ గారు, శ్రీకాంత్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 130 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. అలాగే అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యం. ఈరోజు తమ మిత్రుల పుట్టినరోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు కదా, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. ఆకలితో ఉన్నటువంటి అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం కడుపు నిండా మరి చేయించాలని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు మరి రాకేష్ గారి అలాగే శ్రీకాంత్ గారి మిత్రులైనటువంటి మరి శివశంకర్ గారు, అలాగే భోపాల్ గారు, రాజశేఖర్ గారు ఒక గొప్ప మానవత్వంతో ఈరోజు 130 మంది అభాగ్యుల ఆకలి తీర్చినటువంటి అన్నదాతలు అని చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మరి శివశంకర్ గారు, అలాగే భోపాల్ గారు, రాజశేఖర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మరి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.